ఒకసారి ఇంకా మేడం గారు ఒకసారి ఇటు చూడండి. Okay madam.
ఈ జెండా
శ్రీ ఇందుకూరు రామలింగరాజు గారికి గారు పలుకుతూ మరి తోట సీతారామలక్ష్మి గారు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం. ఫోన్లు పట్టుకుని బూత్ ఇన్ఛార్జీలు ఎవరున్నారు? వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు ముందుకు రావాలండి. అలాగే బూత్ ఇన్ఛార్జీలు కూడా గడప గడపకి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి యాప్ల ద్వారా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అప్డేట్ గా ప్రతి గడప దగ్గర కూడా.
మరి శుభ పరిపాలన తొలడుగు అనే కార్యక్రమం మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి గౌరవనీయులు పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు, ఇందుకూరు రామలింగరాజు గారు, మిరగా నారాయణమ్మ గారు, బాబురాజు గారు, వార్డు పెద్దలు మరి చంద్రమోహన్ గారు, గూడూరు రామకృష్ణ గారు, అలాగే మరి ఈ వార్డు ఇన్ఛార్జీలు, వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, ఈ కార్యక్రమానికి పాల్గొన్న నాయకులు, ఎక్స్ కౌన్సిలర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ షెడ్యూల్ మనకి 30 రోజులు ఇచ్చారు. ప్రతిరోజు కూడా ప్రతి వార్డులో 39 వార్డులో కూడా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరం కాలం పాటు మనం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి పరిపాలనలో ఏవైతే మన సంక్షేమాలు కానీ అభివృద్ధి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఏ రకంగా అందింది, ఇంకా వాళ్ళకి ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అని తెలుసుకుని ప్రతి గడప ఇంటింటికి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసి వాళ్ళ సాధక బాధలు తెలుసుకోమని చెప్పి మన పార్టీ నాయకులకి కార్యకర్తలకి సూచనలు ఇస్తాం జరిగింది. అదే క్రమపద్ధతిలో శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వంలో దిగ్విజయంగా 39 వార్డులు కూడా యాప్లు వేసి అందరి ఇళ్ళకి కూడా టచ్ చేసి వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీలు, అలాగే భీమవరం పట్టణ కమిటీ కూడా పార్టీకి సేవ చేసి 30 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఏదైతే గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు చేసి ప్రజల్ని మరి ఇబ్బంది పాలు చేసిందో అది మరి ఒక్కసారి గుర్తు చేస్తూ ఈ సంవత్సర కాల పాటు వాళ్ళు ఎంతో సుఖశాంతులతో ఉన్నారో ఆ విషయాన్ని కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి మన అందరం అని చెప్పి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ముందుకెళ్ళాక మన
వర్గం భీమవరం పట్టణంలోని 6వ వార్డులో జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జి పార్టీ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బొక్కవారిపాలెంలో ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం ఈ సంవత్సరంలో ప్రభుత్వం చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి గడప గడపకు వెళ్ళి వారికి తెలియపరచడం, అలాగే వారికి సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయి, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అనే విషయాన్ని కూడా వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని యాప్లో మన ఐటీడీపీ యాప్లో మరి అన్నీ కూడా నమోదు చేసి పార్టీ యొక్క విస్తృత ప్రచారాన్ని మనం ఈ సంవత్సరం ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసాం మరి
గారికి, అలా నారాయణ గారికి.
అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి సుపరిపాలన ఏడాది అనే కార్యక్రమం మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే 2014-19 మనం ముఖ్యమంత్రి చేసినప్పుడు అనేక కార్యక్రమాలు చేసాం, ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లోకి వెళ్ళాలని ఒక గొప్ప సంకల్పంతో ఇది విజయవంతం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి 4.1 అంటే గతంలో 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు. 1 అంటే ఇప్పుడు ఒక సంవత్సరం ఉంది. ఈ సంవత్సరంలో మనం చేసే కార్యక్రమాలు ఏంటంటే మొన్న దాదాపు మార్గదర్శులుగా ఏర్పాటు చేసి ఈ యొక్క 15 లక్షల మందికి వాళ్ళకి కావాల్సిన చదువు కానీ వైద్యం కానీ అన్నీ చేరిపోవడానికి మరి చంద్రబాబు నాయుడు గారు గొప్ప ప్రణాళిక చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజా అభివృద్ధి అటు సంక్షేమాన్ని కూడా రెండు విధంగా తీసుకెళ్ళిపోయే పార్టీ.
ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమం అనే యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి తోటడిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ యొక్క చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలకు వివరించాలనే ఉద్దేశం ప్రజలకు వివరించి వారిని కలిసి ఇంటింటికి వెళ్ళి వారిని కలిసి యాప్లో డౌన్లోడ్ చేయవలసిందిగా మనకు ఆదేశాలు జారీ చేశారు.
నాయుడు గారు ఆ యొక్క ఆశయాలను ముందుకు నడుపుతూ ఈ యొక్క ఏడాది పాలనలో అనేక విజయవంతమైన పథకాలను తీసుకొచ్చి పేద ప్రజలకు అండదండగా నిలిచాడంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో చేసుకున్న పుణ్యమని నేను పేర్కొంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ సుపరిపాలనలో తొలిగడుగనే కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు 6వ వార్డు నుంచి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో ఈరోజు తొలి అడుగనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.
ఈ రోజున మరి మన జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళకి మొన్న సంవత్సర కాలంలో మరి ఏం చేసాం, మరి ఏం చేయాలి అనేది ఒకటి చేయాలని ప్రతి ఇంటింటికి తిరగాలని ఆదేశాలు చేయడం జరిగింది. ఈ రోజునది 9:30కి అదే 10ంటికి మనం బొక్కవారిపాలెంలో 6వ వార్డులో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ
బాగుంది, బాగోలేదు, పర్వాలేదు, మూడు ఆప్షన్.
ఇప్పుడమ్మా మీకు పెన్షన్ ఇస్తున్నారు, అలాగే బస్సు వాడు వచ్చిన బస్సు కూడా వచ్చే నెల పెడతారు. ఈ సంవత్సర పెన్షన్ వస్తుంది కదా మీ ఇంట్లో, ఎవరన్నా వస్తుందా? పెన్షన్ ఎవరికి వస్తుంది? మీకేనా? ఎంత మీకు? 4000 వస్తుంది కదా. ఇవి గతంలో అంత ఇప్పుడు ఇవ్వలేదు అంతే కదా. ఇప్పుడు దీని మీద ఎందుకంటే గతంలో కూడా మీకు ఈ వార్డులో మేము తిరిగాం, మీకు ఏం కావాలి ఏంటనే దాన్ని నోట్ చేసుకుని మేము అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపడం, చంద్రబాబు నాయుడు గారు పంపడం జరిగింది. సిలిండర్ 3 వస్తున్నాయి. అలాగే మీకు బిడ్డలు ఉంటే తల్లికి వందం, ఒకళ్ళు ఇద్దరున్నా ఇద్దరు ముగ్గురున్నా అన్నదాత సుఖీభవ అంటే
శుభ పరిపాలన తొలి
ఇది ఎవరో తెలుసా? ఎవరు? తాతగారు, రావాలని గారు.
గురుగారు.
మీ ప్రభుత్వం బాగుందా, పరిపాలన బాగుందా, మీకు అన్ని అందుతున్నాయా అని అడగమని చంద్రబాబు నాయుడు గారు పంపించారు. అదేలే మూడే అంటున్నారు కదా.